హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం మనము సేమ్ అవే ప్లాంట్లు క్లీన్ చేయడానికి ఇంకొక వీడియోతో ముందరకు వచ్చాను. డెఫినెట్గా ఇది మీకు అందరికీ బాగా నచ్చుతుంది ఈ వీడియో. ఖచ్చితంగా మాత్రం మిస్ కాకుండా కంటిన్యూస్గా వీడియో చూడండి. మన వీడియోలు ఎంతవరకు చేరుతున్నాయో, ఎక్కడెక్కడ చూస్తున్నారో కింద కామెంట్ చేయండి మీ డిస్టిక్ పేర్లు. ఎందుకంటే మీరు నా వీడియో ఎక్కడ దాకా వస్తుందని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మన jcb డ్రైవర్ అన్న వాళ్ళకి మాత్రం మన ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అలాగే మోటార్ డ్రైవింగ్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే దీనికి సంబంధించింది ఏదైనా ఇన్ఫర్మేషన్ కొత్తగా కావాలంటే కూడా నేను కింద ఖచ్చితంగా అయితే దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఇప్పుడు మనం ఈరోజు jcb గురించి మాత్రం మీకు అసలు jcb అంటే ఏంటి అనే దాని మీద అయితే నేను మీకు వీడియోలో చెప్తాను. ఈ jcb అంటే ఏంటో వీడియోకి సంబంధించింది మాత్రం మిస్ కాకుండా అందరూ పూర్తిగా చూడండి. అయితే jcb అనేది ఎట్లా ఉంటుందంటే బ్యాక్ హోల్ లోడర్ అనేది ఉంటుందన్నమాట. అంటే మట్టి పనులు తవ్వకం, లోడింగు, క్లీనింగు, లెవలింగు ఇట్లాంటి బాగా పనులకు ఉపయోగిస్తారు ఈ యంత్రాన్ని. సో దీంట్లో jcb 2DX, 3DX ఇట్లా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. జేసీబీలో ముఖ్యమైన భాగాలు ఎట్లా ఉంటాయంటే ఫ్రంట్ బకెట్ మట్టి, ఇసుక, రాళ్ళు లోడ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ప్లాట్ క్లీనింగ్కి, లెవెలింగ్కి పర్ఫెక్ట్ అనమాట ఇవి. ఆ తర్వాత బ్యాక్ ఆర్ము గుంతలు తవ్వడానికి, ఫౌండేషన్, డ్రైనేజీ, పైప్ లైన్ పనులు, వ్యవసాయానికి సంబంధించింది కావచ్చు, మురికి కాలువలు కావచ్చు. సో చిన్నగా అలా పైప్ లైన్ కోసం బ్యాక్ ఆర్మ్ అంటారు అనమాట, అంటే చిన్నది గుంతలు తవ్వడానికి. సో మనకు ఇక్కడ చూస్తున్నారు కదా క్యాబిన్ ఎలా ఉందో. క్యాబిన్ కూర్చుకోవడానికి ఆపరేటర్కి కూర్చునే చోటు, అంటే స్టీరింగ్, లివర్స్, పెడల్స్ అన్నీ ఉంటాయి ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ నుంచి. సో వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఇంజన్ వచ్చేసి డీజిల్ ఇంజన్ అన్నమాట ఇది. దీని సుమారు కెపాసిటీ వచ్చేసి 75-76 HP power అనమాట. ఇంకా ఇకపోతే హైడ్రాలిక్ సిస్టమ్, జేసీబీకి హైడ్రాలిక్ అనేది ఒక గుండె లాంటిది అనమాట. ఆర్ము, బకెట్ కదలడానికి అసలు దీనివల్లనే, హైడ్రాలిక్ మీదనే. jcb ముఖ్యంగా ఏమేమి పనులకు ఉపయోగిస్తారంటే ప్లాట్ క్లీనింగ్, ఫౌండేషన్ గుంతలు, సెప్టిక్ ట్యాంకు, రోడ్డు పనులు, డ్రైనేజు, చెట్లు తొలగింపు, మట్టి లోడింగు, వ్యవసాయానికి సంబంధించింది, ఇతరగా ఏమైనా అవసరం వస్తే చేసుకోవడానికి. అయితే jcb పని ఎట్లా ఉంటుందంటే చేతి అంటే ఒక మనిషితో పోలిస్తే 10 రెట్లు స్పీడ్ ఉంటుంది అనమాట. ఒక రోజులో 20-25 మంది చేసే పని jcb 2-3 గంటల్లో చేసేస్తుంది. అంత స్పీడ్ అనమాట.
ఒక డ్రైవర్ కూర్చుంటే చేసేసుకోవచ్చు. అయితే JCB ఖర్చులు ఎలా ఉంటుందంటే గంటకు రేట్లు 1200 నుంచి 1800, 2000 వరకు. ఒక రోజుకైతే 10,000 నుంచి 12,000. డీజిలు ఎక్కువగా ఓనర్దే సంబంధం ఉంటుంది. అయితే డీజిల్ గంటకు సుమారు వచ్చేసి 4 నుంచి 5 లీటర్లు తాగుతుంది. అది కూడా ఇంజను పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏదైనా రిపేర్లు ఉంటే మరి ఎక్కువ కూడా తాగొచ్చు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పని కూడా అక్కడ ఆధార్ మీద పడి ఉంటుంది, మనం ఖచ్చితంగా అని చెప్పట్లేదు. ఒకవేళ మీ దగ్గర ఎట్లా ఉందో కింద కామెంట్ చేయండి. అయితే JCB వాడకము టైం సేవ్ అవుతుంది, లేబర్ సమస్య ఎక్కువ ఉండదు, పనిలో ఖచ్చితత్వం ఉంటుంది, పెద్ద పనులకు చాలా సూపర్గా ఉంటుందని చెప్పొచ్చు. ఈ JCB వల్ల నష్టాలు జాగ్రత్తలు ఎట్లుంటుందంటే చిన్న పనులకు ఖర్చు ఎక్కువ వస్తుంది, అనుభవం లేని ఆపరేటర్ అయితే చాలా ప్రమాదం ఉంటుంది, మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ వస్తుంటుంది అనమాట. JCB operator గురించి ఏంటంటే అనుభవం చాలా ముఖ్యం అనమాట. లెవెలింగు, ఫౌండేషన్ పనులు స్కిల్తోనే పనిచేయాల్సి వస్తుంది. కొత్త వారికి మనం ఛానల్ నుంచి ఏం సూచనలు ఇస్తున్నామంటే మొదట చిన్న పనులతో ప్రాక్టీస్ చేసుకోవాలి, హైడ్రాలిక్ లివర్స్ నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఇదే మెయిన్ కాబట్టి పర్ఫెక్ట్ ఇక్కడే ఉండాలి. సో రోజు గ్రీసు ఆయిల్ చెక్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఈ మొత్తం బకెట్ ముందు ఫ్రంట్ అవన్నీ హైడ్రాలిక్తో ముందుకి అప్ అండ్ డౌన్ అవన్నీ అవుతుంటాయి కాబట్టి ఈ గ్రీస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే స్మూత్గా ఉంటుంది, లేకుంటే మొత్తం అంతా పాడవడానికి సిద్ధంగా ఉంటుంది అన్నమాట బండి. సో అట్లా మనకి ఏంటంటే అనుభవం ఉన్న వాళ్ళు ఒక లెక్క ఉంటుంది, అనుభవం లేక వాళ్ళు ఒక లెక్క ఉంటుంది. సో ఏది ఏమైనా మోటార్ ఫీల్డ్ అంటేనే కంపల్సరీ సేఫ్టీ అనమాట. అంటే చాలా జాగ్రత్త అనేది చాలా అవసరం, అది ఏదైనా కానీ. సో దీంట్లో కూడా చాలా అవసరం అనమాట. సో ఖచ్చితంగా అయితే మీరు అనుభవం ఉన్నోళ్ళు అయితే ఈ JCBని చూసుకోండి, లేదు నేర్చుకున్న వాళ్ళంటే చిన్న చిన్న ఫస్ట్ పనులు చూసుకుంటా నేర్చుకోవడం అనేది ఉత్తమం. ఎందుకంటే లేనిపోని నెత్తినొప్పులు ముసుగవుతాయి కాబట్టి అట్లా కొంచెం చూసుకొని చేసుకోవాలి. ఇట్లా ఇక్కడ మనం ఏంటంటే ఈ ప్లాట్లు క్లీనింగ్ చేసుకోవడానికి, చిన్న చిన్నగా వర్కులు చేసుకోవడానికి ఇట్లాంటి దగ్గర అయితే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి బాగుంటుంది. ఓపెన్ ప్లేసు, చిన్న చిన్న వర్కులు కాబట్టి ఇది ఖచ్చితంగా మంచిగానే చెప్పొచ్చు. సో ఖచ్చితంగా అయితే సీనియర్ ఉన్నప్పుడు సీనియర్తో చూపించుకొని చేసుకుంటూ పోతే ఫస్ట్ ఈ బ్యాక్ హోల్డర్తోనే దీంతో గుంతలు, ఈ మట్టి తవ్వడము ఇట్లాంటివి చిన్న చిన్నవి చేసుకుంటూ పోతూ ఉంటే మిగతాది నేర్చుకోవచ్చు అనమాట. సో అట్లా ఆ రకంగా సీనియారిటీని పట్టుకొని మనం మంచిగా నేర్చుకుంటే కనుక దీని లైఫ్ ఫ్యూచర్ బాగుంటుంది, దీని జీతాలు కూడా బాగుంటుంది అనుభవం కొద్దీ. ఇది ఈ JCBకి సంబంధించిన వీడియోకి సంబంధించింది. అయితే మీ దగ్గర మీ ప్రాంతంలో ఒకవేళ ఒక JCB డ్రైవర్కి ఎంత జీతము, ఒక రోజుకైతే ఎంత తీసుకుంటారు, ఒక బండి మైలేజ్ ఎంత తీసుకుంటుంది, ఇట్లా ఇవి వివరణకు వస్తే మీ దగ్గర ఎట్లా ఉందో కూడా కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను.
సో ఇట్లా ఎవరైనా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఫస్ట్ ఇట్లా ఓపెన్ ల్యాండ్ ప్లేస్లు ఉన్నప్పుడైతే బాగా నేర్చుకోవచ్చు. ఈ రకంగా నేర్చుకొని చేసుకుంటూ పోతే మంచిగా ఉంటుంది. సో ఎందుకంటే JCB పని అనేది చాలా ఓపిక పని, ఆ తర్వాత జాగ్రత్త, సేఫ్టీ అవసరం. పెద్ద బండి కాబట్టి కొంచెం ఏదైనా ప్రమాదం చెప్తే చాలా లేనిపోని నెత్తి నొప్పులు ఉంటాయి కాబట్టి సో అట్లా కొంచెం చూసుకొని చేసుకుంటూ ఉంటే బాగుంటుంది అనేసి మన ఛానల్ నుంచి చిన్న రిక్వెస్ట్ లాగా. ఈరోజుతో ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో ఒకవేళ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇట్లా ఓపెన్ ప్లేస్లో కూడా కొన్ని టిప్స్ నా తరపు నుంచి నా ఛానల్ నుంచి కూడా కొన్ని వస్తాయి. ఖచ్చితంగా అయితే మన ఛానల్ నుంచి ప్రతి వీడియో ఏదో ఒకటి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చాలామందికి చాలా ఉపయోగపడుతుంది. సో మనము జేసీబీకి ఉండే క్యాబినెట్ కూడా ఇట్లా ఉంటుంది. ఈ క్యాబ్ అనేది చూసుకుంటున్నారు కదా ఏ రకంగా ఉందో. సో ఫ్రంట్ మిర్రర్ ఇట్లా తీసుకొని మనకి ఎలా కన్వీనియంట్ ఉందంటే అలా చేసుకుంటూ వెళ్ళాలి. బాగా డస్ట్ దుమ్ము ఎక్కువ దగ్గర అయితే ఇంకా మిర్రర్ క్లోజ్ చేసేసుకోవడమే. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకు సంబంధించింది, ఈ జేసీబీకి సంబంధించింది చెప్పాలంటే. ఒకవేళ మీ దగ్గర కూడా మీ ప్రాంతంలో ఎక్కడ వరకు ఈ వీడియో చేరుకుంటుందో కింద కామెంట్ చేసి మీ దగ్గర గంటకు ఎలా ఉంది, ఆ తర్వాత సెకండ్ హ్యాండ్ బండా మీది కొత్త బండా కింద కామెంట్ చేయండి. మీ లైకు మీ కామెంటు నాకు ఈ ఛానల్కి చాలా బూస్టప్ వస్తుంది. అలాగే ఈ ఛానల్ సంబంధించి ఏదన్నా మనం చెప్పేది మీకు అర్థం కాకపోయినా లేకపోతే ఏదన్నా అనిపించినా కూడా కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా దానికి రిప్లై డెఫినెట్గా ఒక మంచి వీడియోతో వస్తాను. అదే ఫ్రెండ్స్ ఈరోజుతో ఈ వీడియో. మళ్ళీ ఇదే ప్లాట్ల దగ్గర అవసరమైతే నేను మధ్యాహ్నం తర్వాత కొంచెం మళ్ళీ ఒకటి వీడియో కూడా చేసి డ్రైవింగ్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. వీడియో స్కిప్ కాకుండా మొత్తం అయితే చూడండి, ఎందుకంటే మీరు చూసే వీడియోని బట్టి మాకు క్లారిటీ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్.